స్వాతంత్ర్యం సిద్ధించి 7 దశాబ్దాలు దాటుతున్నప్పటికీ ఆదివాసులు జీవన విధానంలో కనీస మార్పుకు రాలేదని ఆదివాసుల అనకాపల్లి జిల్లా డి మాడుగులలో తమ సమస్యలపై అధికారులు స్పందించాలని ఆదివాసీలు బస్టాండ్ ప్రాంగణంలో గల గాంధీ పార్క్ నుండి మండల రెవెన్యూ కార్యాలయం వరకు ర్యాలీగా నినాదాలు చేసుకుంటూ తరలి వెళ్లి ఎంఆర్ఓ రమాదేవికి వినతిపత్రం అందజేశారు. తమకు భూములపై హక్కులు కల్పించాలని మాడుగుల మండపంలో గల 8 పంచాయతీలలో ఆదివాసీలు అత్యధికంగా ఉన్నారని రెవెన్యూ సదస్సులు నిర్వహించి ఆదివాసుల నుండి సమస్యలపై వినతి పత్రాలు తీసుకుని కాలం నెట్టుకుంటూ వస్తున్నారని, భూమి శిస్తు కమిషనర్కు తమ సమస్యలు వెళ్లేటట్టు కనిపించట్లేదని, జాలంపల్లి పంచాయతీలో 170 కుటుంబాలు ఆదివాసీలు ఉండగా వారు పలు సమస్యలపై పలు వినతి పత్రాలు అందజేస్తున్నప్పటికీ ఫలితం లేకపోయిందని అన్నారు. సంక్రాం పంచాయతీలో సీలింగ్ భూములు, డిఫారం పట్టా భూములు 99 సంవత్సరాల నుంచి అంటూ పెద్దల చేతుల్లోకి వెళ్లాయన్నారు. అలాగే గొప్పలపాలెం, కూర్మనాథపురం తదితర గ్రామాలలో ఆదివాసులు అనేక సమస్యలపై కొట్టుమిట్టాడుతున్నారని, జిల్లా కలెక్టర్ తమ సమస్యల నివారణకై నెలలో ఒక్కరోజైనా తమకు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. ఇవన్నీ SR7 చూసుకో, పెట్టుకో.
ఏంటి చదివే న్యూస్ ముందే welcome to SR7 అనండి.
స్టార్టింగ్ ఎందుకురా చెప్పించా మరి?
అప్పుడు మళ్ళీ చెప్పాను, అప్పుడు వేరే, ఇప్పుడు రాసింది కదా అక్కడ.
ఉంటుందిలే, బొక్కలాగా అన్నిట్లకి చెప్పాలి. Welcome to SR7 TV news. Nandyal జిల్లా ఆళ్లగడ్డ సూపర్ 6 పథకాలు ఎప్పుడు అమలు చేస్తామో చెప్పు. రిపీట్, ఎప్పుడు అమలు చేస్తావో చెప్పు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిపై నిప్పులు చెరిగిన గంగుల బ్రిజేంద్ర రెడ్డి. గవర్నమెంట్ ఏర్పడిన నుండి ప్రజలకు ఏం చేస్తున్నారో తెలియజేయాలని సూచించారు గంగుల బ్రిజేంద్ర రెడ్డి. నిన్ను చూసి కానీ నీ అందం చూసి కానీ ఓట్లు వేయలేదని, నువ్వు చెప్పిన అబద్ధపు సూపర్ 6 పథకాలను చూసి ఓట్లు వేశారని గంగుల బ్రిజేంద్ర రెడ్డి ధ్వజమెత్తారు. ఇక మీ ఎమ్మెల్యేల విషయానికి వస్తే స్టేట్ అంతా మీ ఎమ్మెల్యేలు ఎవరిని పడితే వారిని దోచుకుంటున్నారని, ఎక్కడ చూసినా కబ్జాలు చేస్తున్నారని గంగుల మండిపడ్డారు. సూపర్ 6లో ఒకటంటే ఒకటైనా అమలు చేశారని విద్యార్థులకు అమ్మఒడినైతే రిపీట్ విద్యార్థులకు అమ్మఒడినైతేనేమి, రైతులకు పంట నష్టహారం చెల్లించకుండా ఎన్ని రోజులు ఇలా ఉంటారని, ప్రజలు మీకు బుద్ధి చెప్పే అవకాశం చాలా దగ్గరలో ఉందని ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు తనదైన రిపీట్ ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు పైన తనదైన శైలిలో విరుచుకుపడ్డాడు మాజీ ఎమ్మెల్యే గంగుల. నెక్స్ట్, బాలీవుడ్ ఎంట్రీకి సిద్ధం, తొలి చిత్రానికి సంతకం చేసిన మొనాలిసా. ఓడి అమ్మ, చూసావరా? బాలీవుడ్ ఎంట్రీకి సిద్ధం. ఆహా, ఇది ఆల్రెడీ చదివేశాం కదా. ఓకే, బాలీవుడ్ ఎంట్రీకి సిద్ధం, తొలి చిత్రానికి సంతకం చేసిన Mona Lisa. The diary of Manipur చిత్రంలో ఆమెకు ఛాన్స్ ఇవ్వనున్నట్లు దర్శకుడు సనోజ్ మిశ్రా ఇటీవలే ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా ఆయన స్వయంగా మొనాలిసా ఇంటికి వెళ్లి తాను ఆఫర్ చేసిన చిత్రంలో నటించేందుకు ఆమె నుంచి అంగీకార పత్రంలో సంతకం తీసుకున్నారు.
నెక్స్ట్, నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో రోడ్ల అభివృద్ధికి గాను 864 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం కేటాయించడం జరిగిందని రహదారులు భవనాల శాఖ చీఫ్ ఇంజనీర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆళ్లగడ్డ మండలంలోని అహోబిలంలో నిర్మిస్తున్న ఆర్అండ్బి రోడ్ల నిర్మాణం పనులను జిల్లా అధికారులతో కలిసి గురువారం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ఆళ్లగడ్డ అతిథి గృహంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 19,716 కిలోమీటర్ల మేర దెబ్బతిన్న రోడ్లను మరమ్మతు చేయాలని ముఖ్యమంత్రి నిర్దేశించడం జరిగిందని, అందులో ఇప్పటి వరకు 118 రిపీట్ అందులో ఇప్పటి వరకు 1800 కిలోమీటర్ల రోడ్లను మరమ్మతులు పూర్తి చేయడం జరిగిందన్నారు. ఇంకా మిగిలిన కిలోమీటర్లను వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కొంత ఇబ్బంది జరిగిందని, ఫిబ్రవరి 7 లోపు మిగతా బ్యాలెన్స్ ఉన్న నిర్మాణం పనులను పూర్తి చేస్తామని R&B chief engineer Srinivas Reddy తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఈ సుబ్బారాయుడు, ఏఈ దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.
అంతకుముందు రీసర్వే గ్రామ సభలు నిర్వహించింది. ఆ సదస్సులలో ఆదివాసీలు ఉత్సాహంగా పాల్గొని వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు వరకు వాటిపైన ఎలాంటి ప్రాథమిక విచారణ కూడా మొదలు కాలేదు. అసలు ఆదివాసీలు ఇచ్చినటువంటి వినతిపత్రాలను భూమి శిస్తు కమిషనర్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారంగా గ్రివెన్స్ వెబ్సైట్లో నమోదు చేశారో లేదో కూడా మనకు తెలియదు. మొత్తం 7 మండలాల్లో ఆదివాసీలు గ్రామ సభల్లో మేము ఇచ్చినటువంటి వినతిపత్రాలపై మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి డిమాండ్ చేస్తూ 27వ తారీఖు నాడు చీడికాడ మండలంలో ప్రదర్శన నిర్వహించారు. ఈరోజు అనగా జనవరి 30వ తారీఖు నాడు మాడుగుల మండలం ఆదివాసీలు ప్రదర్శన నిర్వహిస్తున్నారు. జాలంపల్లి పంచాయతీ పరిధిలో దగ్గర 175 కుటుంబాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ పేద కుటుంబాలు సీలింగ్ మిగిలి భూములు సాగు చేస్తున్నాయి. అనేక సార్లు దరఖాస్తులు పెట్టినప్పటికీ వాటిపైన ఎలాంటి విచారణ ఇంకా జరపలేదు. శంకరం పంచాయతీలో జిల్లాలో ఎక్కడా లేని విధంగా డిఫారం పట్టా భూములు, సీలింగ్ మిగిలి భూములు పేదలకు ఇచ్చారు. కానీ అవన్నీ కూడా ఇప్పుడు పెద్దవాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. 99 సంవత్సరాలు లీజ్ అంటూ అగ్రిమెంట్లు రాసుకున్నారు. దానిపైన ఒక సామాజిక తనిఖీ చెయ్యాలని చెప్పి ఆదివాసీల తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా గొప్పిలిపాలెంలో, తర్వాత మన కోర్మనాథపురంలో, లక్ష్యంపేటలో ఉన్నటువంటి భూమి సమస్యలను రెవెన్యూ అధికారులు వెంటనే పరిష్కరించాలి. నెలలో కనీసం ఒక్కరోజు ఆదివాసీల కోసం జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి గ్రివెన్స్ డే నిర్వహించి ఈ మండలాల్లో ఉన్నటువంటి అధికారులను పిలిపించి బాధితులతో కూడా కూర్చొని సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు మాడుగుల మండలంలో ప్రదర్శన నిర్వహించి అందరి తరఫున ఈ రోజు వినతిపత్రం ఇవ్వడానికి మనం సిద్ధం అవడం జరుగుతుంది. ఇతర మండలాల్లో జరిగే కార్యక్రమాలను కూడా రావికమతం, రోలుగుంట, గొలుగొండ, నాతవరం మండలాల్లో జరిగే కార్యక్రమాలను కూడా ఆదివాసీలు జయప్రదం చేయాలని కోరుతున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.